హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు తీయగా ఏదైనా స్వీట్ చేయాలనుకుంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తొందరగా అయిపోయే స్వీట్, కంటికి అందంగా కనిపిస్తూ జ్యూసీగా కరకరలాడే ఫేనీ స్వీట్ ఎలా చేయాలో మీరు కూడా తప్పకుండా చూసి నేర్చుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు 2 కప్స్ maida, హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పూరి పిండిలాగా కలుపుకోవాలి. పూరి పిండిలాగా ఎంత బాగా కలిపితే ఫేనీలు అంత బాగా వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి. ఇలా ముద్దలా చేసుకుని 10 మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఈలోగా ఒక బౌల్లో 2 కప్స్ షుగర్ వేసి 1 కప్ వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి మరగనివ్వాలండి. షుగర్ ఇలా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ పాలు పోసుకోవాలి. పాలు వేయడం వల్ల షుగర్లో ఉన్న డస్ట్ ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తుంది. అదంతా మనం నీట్గా తీసేసుకోవాలి. ఇలా అంతా తీసేసిన తర్వాత దాంట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. స్వీట్స్కి ఇలాచీ పౌడర్ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇలాచీ వేసిన తర్వాత కొద్దిగా లెమన్ జ్యూస్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి తీసుకొని ఇంకొకసారి బాగా కలిపి అన్నీ ముద్దలుగా చేసి పెట్టుకోవాలి. అన్నీ కరెక్ట్ షేప్లో వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను. అన్నీ పిండి ముద్దల్లాగా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్ద తీసుకొని మన చపాతీలాగా ఒత్తుకోవాలి. పల్చగా, చాలా పల్చగా చేసుకోవాలండి, మందంగా ఉండకూడదు. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి చపాతీకి మొత్తం అప్లై చేయాలి. మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం ఏం లేదండి, లైట్గా అప్లై చేస్తే సరిపోతుంది. మైదా పిండి పొడిపిండి చల్లుకొని ఇలా అన్ని పూరీలు ఒకదాని మీద ఒకటి పెట్టేయాలండి. ఇలాగా అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేసిన తర్వాత టైట్గా రోల్ లాగా చుట్టుకోవాలి. ఎక్కడా లూజ్ ఉండకూడదు, చాలా టైట్గా చుట్టుకోవాలి. మెల్లిగా టైట్గా చుట్టేసుకుని దాన్ని ఇలా ప్రెస్ చేస్తూ అన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ఇలాగా చేత్తో ఒత్తుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఇలాగే అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండిల్లో ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేయాలండి, ముందే వేయకూడదు. ఇప్పుడు అన్నీ వేసుకొని ఎర్రగా కాల్చుకోవాలి. మనకి షుగర్ సిరప్ చల్లగా అయిపోయి ఉంటే ఇంకొకసారి వేడి చేసుకోవాలండి. ఇలాగా ఎర్రగా కాల్చుకున్న పెనీలు ఒక్కొక్కటిగా తీసేసి మన షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. షుగర్ సిరప్లో వేసి కొద్దిసేపు 2 మినిట్స్ ఉంచి రెండు వైపులా షుగర్ సిరప్ బాగా దానికి
పట్టేలాగా అటు ఇటు రెండు వైపులా తిప్పుకోవాలి.
అంతేనండి, జ్యూసీ జ్యూసీ పెనీలు రెడీ. చూసారా ఎంత పొరలు పొరలుగా వచ్చిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా.